హలో, ఇదిగోండి మా గార్డెన్లో గుంటగలగరాకు వచ్చింది చూడండి. దీని ఫుల్ షేప్ చూపెడుతున్నాను. ఇగో లీవ్స్ ఇలా ఉంటాయి, ఫ్లవర్స్ ఇలా వైట్గా ఉంటాయి. ఈ ఫుల్ మొత్తం మొక్క అంతా కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతుందండి హెయిర్ కోసం. మన తల చాలా బాగా ఉంటుందండి. ఇది తల కోసం, మన జుట్టు కోసం అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ చెట్టు అంతా. చెట్టు వేర్లు, ఈ యొక్క కాండాలు ఉన్నాయి, లైట్ బ్లూష్ కలర్లో ఉంటుంది, గ్రీనిష్ కలర్లో ఉంటాయి. ఆకులు అవి ఇలా ఉంటాయి అన్నమాట. నీళ్ళు ఎక్కువగా ఉంటే బాగా గ్రీనిష్ కలర్లో చక్కగా బాగా వస్తుందండి చెట్టు. మా గార్డెన్లో నీళ్ళు ఎక్కువగా ఇస్తూ ఉంటాం కాబట్టి చాలా దిక్కులా వచ్చింది మాకు. ఇదిగోండి, ఇదంతా కూడా గుంటగలగరాకే. మొత్తం ఈ ఆకులన్నీ త్రుంచుకొని నీళ్ళు మరగబెట్టి నీళ్ళలో ఈ ఆకులన్నీ మరగబెట్టాలండి. మరగబెట్టిన తర్వాత మనకి మన జ్యూస్ వస్తుంది, చక్కగా రసం దిగుతుంది అనమాట. డార్క్ గ్రీనిష్ కలర్లో ఉంటుంది. ఈ వాటర్ ఏం చేయాలంటే మనం హెయిర్ ప్యాక్స్ ఏమైనా కలుపుకుంటాం కదా, అందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. ఇవి మరబెట్టుకొని మనం ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో ఒక 2 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. తర్వాత దాని జుట్టుకు రాసుకుంటుంటే చాలా బాగా పనిచేస్తుంది. నాకైతే జుట్టు ఊడడం అయితే తగ్గిందండి, పర్వాలేదు, ఇంతకు ముందు కంటే చాలా బెటర్. అంటే ఇంతకుముందు ఇది ఎలా యూజ్ చేయాలో నాకు తెలిసేది కాదు. వేడి నీటి మరబెట్టి అందులో ఈ ఆకులు వేసి మరబెట్టిన తర్వాత ఆ నీళ్ళు వాడుతున్నప్పటి నుండి జుట్టు బాగా పనిచేసింది.
గుంటగలగరాకు అంటారు దీన్ని.
మీరు కూడా వాడండి, చాలా బాగా జుట్టుకైతే హెల్ప్ఫుల్గా ఉందన్నమాట ఇది. ఇదిగోండి, ఇలాగ పువ్వులు ఉంటాయి. నేను క్లియర్గా మీకు ఆకు షేప్ చూపెడుతున్నాను అనమాట. ఇలా గుడ్ ఫర్ హెయిర్ అండి, ఇది చాలా బెస్ట్, హెయిర్ కోసం అయితే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు.
నీటిలో మరగబెట్టుకొని చూడండి.